హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rashu. కొండ ఉసిరికాయలు ఎలా ఊరయ్యాలో ఇప్పుడు చూద్దాం రండి. ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. నైట్ అంతా వాటర్లో వేసి అలా ఉంచుకోవాలి. మరుసటి రోజు వాటర్లో ఉసిరికాయలను క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ తుడిచిన ఉసిరికాయలన్నీ ఉసిరికాయ చుట్టూ చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఉసిరికాయ చుట్టూ ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం లోనకి వెళ్ళి ఉసిరికాయలు తొందరగా ఊరుతాయి, చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఉసిరికాయలకి సరిపడినంత వాటరు స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఉసిరికాయలన్నీ ఒక డబ్బాలో వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, తగినంత గల్లుప్పు, ఒక ఐదు ఆరు పచ్చిమిరకాయలు కట్ చేసి వేసుకోవాలి. టూ త్రీ స్పూన్ కారం వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. వాటరు గోరువెచ్చగా అయిన తర్వాత ఉసిరికాయల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని త్రీ డేస్ వరకు అలా ఉంచుకోవాలి. త్రీ డేస్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే ఉసిరికాయలు బాగా ఊరుతాయి. త్రీ డేస్ అయిన తర్వాత ఓపెన్ చేసామండి. ఉసిరికాయలు చాలా బాగా ఊరాయి, చాలా రుచిగా ఉన్నాయి. చూడండి, ఈ విధంగా ఊరాయి, చాలా చాలా రుచిగా ఉన్నాయి. ఈ కాలంలో ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి. రోజూ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.